ఈరోజు మా నాన్నగారి ముప్పై తొమ్మిది వార్షికోత్సవ సందర్భంగా మా ఇంటికి మా పెద్దన్న, మా పెద్దవదినే, మా పరమాత్మ అన్న, మా ప్రేమవదినే, మా విష్ణుమూర్తి అన్న, మా పద్మావతినే, నేను నా భార్యతోటి రావడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మా మన గ్రామంలోని ప్రజాకవి కాళోజీ గ్రంథాలయాన్ని కూడా దర్శించడం జరిగింది.
పదమూడు.
ఈ కార్యక్రమంలో మా ప్రజాకవి కాళోజీ గ్రంథాలయం యొక్క ప్రధాన కార్యదర్శి లోడే నరేష్ గారు మరియు కార్యదర్శి ట్రెజరీ లోడే యాదయ్య గారు, అదేవిధంగా ఈ గ్రంథాలయం యొక్క ఉప ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఉపాధ్యక్షుడైనటువంటి ఎద్దండి తిరుమలేష్ గారు ఇక్కడ హాజరవడం జరిగింది. ఈ గ్రంథాలయం చూసి మా అన్నలు మా వదినలు కూడా చాలా ఆనందంగా ఆనందం వ్యక్తపరిచారు. ఇంకా మున్ముందు కూడా ఈ గ్రంథాలయానికి సంబంధించినటువంటి సహకారాన్ని కూడా అందిస్తామని చెప్పేసి మా అన్నలు చెప్పడం జరిగింది.
ప్రసాద్ గారి పేరు రాసుకో వచ్చినట్టు.
ఈ గ్రంథాలయం అనేది మన గ్రామానికి ఒక తలమానికం. అంటే పాఠశాల, బడి, గుడితో పాటు మన గ్రంథాలయం కూడా ఒక విజ్ఞాన భాండాగారంగా వెలుగొందుతున్నటువంటి భావన. అంటే స్వాతంత్ర పోరాటం నుంచి ఏ విధంగా గ్రంథాలయాలు గ్రామాలలో పట్టుకొమ్మలుగా విజ్ఞాన కేంద్రాలుగా వెలిసినాయో, అదేవిధంగా ఈనాటి యువత కూడా ఈ గ్రామానికి యువత ముందుకొచ్చి గ్రంథాలను ఉపయోగించుకొని గ్రంథాలు చదివి జ్ఞానాన్ని పొందాలని మేము కాంక్షిస్తున్నాం. ఈ గ్రామంలో ఇప్పటి వరకు కలెక్టర్ స్థాయి వరకు ఇంకా వెళ్ళినటువంటి యువత చాలామంది ఉన్నారు. ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ చాలా తక్కువ మంది ఎన్నిక కాబడ్డారు. వారందరూ భవిష్యత్ తరంలో కూడా ప్రైవేటు రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ మంచి విద్యని అభ్యసించి కలెక్టర్ స్థాయి ఉద్యోగాన్ని పొంది ఈ యొక్క జనగామ గ్రామాన్ని, అంటే మేము పుట్టినటువంటి జనగామ గ్రామాన్ని ఈ యొక్క మండలమే కాదు, జిల్లానే కాదు, రాష్ట్రమే కాదు, దేశంలో ఒక ఉన్నత స్థాయిలో నిలపాలని మా కాంక్ష. దాని యొక్క ఉద్దేశం కూడా ఈ గ్రంథాలయ స్థాపన ఏర్పాటు జరిగింది. కాబట్టి ఆరు ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు, ఆపై ఇంటర్మీడియట్, డిగ్రీ మరియు ఉన్నత చదువు చదివేటటువంటి యువకులందరూ కూడా గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని తమ యొక్క జీవితాన్ని బాగుపరచడమే కాకుండా గ్రామ భవిష్యత్తు కొరకు, దేశ భవిష్యత్తు సహకరించాలని కాంక్షిస్తున్నాం. ఈ సందర్భంగా వారిని సలహా ఇస్తున్నట్టుగా కోరుతున్నాం. Okay, సపోర్ట్ కొట్టండి అందరూ.
Thank you thank you sir, thank you, thank you.